మన కాకినాడ జిల్లాలోనే the లార్జెస్ట్ ధాబా అండ్ రెస్టారెంట్ ఉందని మీలో ఎంతమందికి తెలుసు? ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ కానీ ఫాలో అవ్వకపోతే ఇప్పుడే అర్జెంట్ గా ఛానల్ ఫాలో అయిపోయి ఈ వీడియోని అయితే ఒక లైక్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక విషయంలోకి వస్తే మన అన్నవరానికి అతి దగ్గరలో ఉన్న ఈ తేటగుంట దత్తుడు గారి దాబా అండ్ రెస్టారెంట్, ఫ్యామిలీ రెస్టారెంట్, దీని గురించి తెలియని వాళ్ళు అంటూ ఉండరండి. ఎందుకంటే ఈ దత్తుడు గారి దాబా అండ్ రెస్టారెంట్ సుమారుగా పదిహేడు సంవత్సరాల కాలం నుండి రన్ చేస్తున్నారంటే మరి ఎంత హిస్టరీ ఉందో, దీనికి ఉన్న క్రేజ్ అంత ఎంత కాదండి. ఈ రెస్టారెంట్ కు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులకి, క్రేజ్ కి పరిచయాలు ప్రమోషన్లు అవసరం లేదండి. ఇక్కడ చూసుకుంటే మనకి మనం ఎప్పుడైనా మన ఫ్రెండ్స్ తో పార్టీలు చేసుకోవాలనుకుంటే బయట మాస్ లుక్ లో, మాస్ రేంజ్ లో డైనింగ్ సిట్టింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫ్యామిలీస్ తో వచ్చే వాళ్ళకైతే మాత్రం ఇంకా చెప్పవసరం లేదు. ఏసీ డైనింగ్ హాల్ అయితే చాలా లగ్జరీగా వింటేజ్ మోడ్ లో అయితే మనకి ఏసీ డైనింగ్ హాల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం ఇది ఒక విశేషం. నేనైతే మా చంటోడు నేను ఏసీ రూమ్ లోకి వచ్చాం. నేనైతే ఈ రెస్టారెంట్ స్పెషల్ కాజు పన్నీర్ మకానా అయితే ఆర్డర్ చేశాను. ఈ కర్రీ అయితే మాత్రం ఘాట్ లేకుండా, స్పైసీ లేకుండా అదొక స్వీట్నెస్ తో మంచి టేస్ట్ అయితే ఇచ్చింది. నాకైతే బాగా నచ్చింది ఈ కర్రీ. ఇంకెక్కడ మనకు రకాలు చూసుకుంటే వెజ్ దగ్గర నుంచి నాన్ వెజ్ వరకు, చికెన్ కబాబుల నుంచి, చికెన్ స్టిక్స్ నుంచి, రోటీస్ అయితే రోటీస్ లో కర్రీలు, బటర్ నాన్స్, అలాగే బిర్యానీ. మీకు మంచి అనుభవజ్ఞులైన చెఫ్లు సుమారుగా పది మంది చెఫ్లు ఇక్కడ కుకింగ్ చేయడం కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. లోపల స్టాఫ్ గానీ చెఫ్ గానీ చాలా నీట్ గా, చాలా హైజీనిక్ గా, ఈ తలకి హైజీనిక్ క్యాప్స్ గానీ ప్రతిదీ మెయింటైన్ చేసి పర్ఫెక్ట్ గా ఇక్కడ ఈ కుకింగ్ చేసే విధానం కానీ మీరు మీ కళ్ళారా చూడొచ్చు. ఇక్కడైతే మేమైతే ఫుడ్ ని చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నెక్స్ట్ ఈ రెస్టారెంట్ స్పెషల్ లాస్ట్ లో ఉంటది లస్సీ అయితే మాత్రం వేరే లెవెల్ అండి. మరి ఇదండి సంగతి. మరి మీ బ్యాచ్ లో ఫుడ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ రీల్ షేర్ చేయండి. ఈ చల్ల చల్లని వర్షాకాలం వేళ మీరు మీ ఫ్యామిలీతో, మీ ఫ్రెండ్స్ తో ఈ రెస్టారెంట్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని చెప్పగానే అడ్రస్ చెప్పరా అంటారా? నేను అక్కడికి వస్తున్నాను ఉండండి. మన తేటగుంట జంక్షన్ లో దత్తుడి గారి దాబా అండ్ రెస్టారెంట్ అని ఉంటదండి. ఇంకా మరొక విషయం ఏంటంటే ఫ్యామిలీస్ తో వచ్చే వరకు అయితే ఇక్కడ రెస్ట్ రూమ్లు కానీ ప్రతిదీ కూడా ఒక రాయల్ లుక్ లో ఏర్పాటు చేయడం కానీ అరేంజ్మెంట్స్ అన్ని కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. మరి ఇంకెందుకు లేటు, ప్రతి ఒక్కరు కూడా ఈ రెస్టారెంట్ విజిట్ చేయండి, ఫుడ్ ని ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాచ్ లో, మీ ఫ్యామిలీలో ఫుడ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ రీల్ షేర్ చేసేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేసి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే మన తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి.